ఓం అరుణాచలేశ్వరాయ నమః. UniTeCh Vlogs Telugu temples ఛానల్కి స్వాగతం. నేను మీ మహర్షి శర్మ. మనం arunachalam గిరి ప్రదక్షిణ కోసం, స్వామివారి దర్శనం కోసం, ఇంకా శ్రీ రమణాశ్రమం సందర్శించడానికి వెళ్తూ ఉంటాము. వాటికన్నా ముందు మనం అరుణాచలంలో rooms accommodation ని బుక్ చేసుకోవాలి. పౌర్ణమి, దీపం లాంటి మహాపర్వదినాల్లో rooms దొరకడం అనేది చాలా కష్టం. అటువంటి సమయంలో మనం accommodation అనేది ముందుగా ఏర్పాటు చేసుకోవాలి. ఈ వీడియోలో అయితే మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్న స్టే చేసిన accommodation చూపించబోతున్నాను. ఇక్కడ మనకి single rooms, double bed rooms, home stays అంటే 1 BHK, 2 BHK అవైలబుల్లో ఉంటుంది. మేమైతే ఫ్యామిలీతో వచ్చాం కాబట్టి కంఫర్ట్ అండ్ హోమ్లీగా ఉండటం కోసం రెండు 1 BHK rooms అయితే బుక్ చేశాము. ఇక్కడ rooms and 1 BHK, 2 BHK home stays అనేవి చాలా కంఫర్ట్గా, లగ్జరీగా ఉంది. ఈ ప్రాపర్టీ పేరు వచ్చేసరికి శ్రీ రమణ నిలయం. ఈ ప్రాపర్టీ అనేది అరుణాచలంలోని మూడు ప్రధాన ప్రదేశాల్లో ఉంది. మొదటిది ఆలయం రాజగోపురం పక్కన, రెండోది అగ్నిలింగం దగ్గర, మూడోది భగవాన్ శ్రీ రమణ మహర్షి ఆశ్రమం ఎదురుగుండా ఉన్న వీధిలో అయితే ఉంది. మేమైతే శ్రీ రమణ మహర్షి ఆశ్రమం ఎదురుగుండా ఉన్న 1 BHKలో rooms తీసుకున్నాము. ఇప్పుడు ఈ rooms 1 BHK ఎలా ఉంది అనేది ఈ వీడియోలో చూద్దాము. సో వెళ్ళిపోదాము 1 BHK రూమ్లోకి. సో ఈరోజైతే మనకి అలాట్ అయ్యింది ఈ 1 BHK room. ఈ రూమ్ అనేది ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాము. సో ఈ రూమ్ డోర్ ఓపెన్ చేయంగానే ఈ రూమ్ తాలూకా ఫస్ట్ లుక్ అనేది ఇలా ఉంది. సో స్టార్టింగ్ అయితే ఇక్కడ హాల్ ఉంటుంది. హాల్ అనేది కొంచెం స్పేషియస్గానే ఉంది. అండ్ హాల్లో మనకైతే 3 చైర్స్ అయితే ఇచ్చారు. 3 చైర్స్తో పాటు ఒక టేబుల్ అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ ఎక్స్ట్రా పిల్లో, ఎక్స్ట్రా మ్యాట్ అయితే ఉంది. అండ్ ఈ హాల్లోంచి మనం లోపలి కిచెన్లోకి వెళ్ళొచ్చు. సో కిచెన్ ఇది, వాష్ బేసిన్ అయితే ఉంది. అండ్ ఇక్కడ వాటర్ can అయితే ఉంది. వాటర్ అనేది వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అలాగే ఇక్కడ ఇండక్షన్ స్టవ్ పెట్టుకోవడానికి సాకెట్స్ అయితే ఉంది. సో ఇప్పుడు కిచెన్లోంచి బయటకు వస్తే మన లుక్ అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ విండోస్కి కర్టెన్ బదులైతే కొత్తగా వచ్చిన డిజైన్స్ అయితే పెట్టారు. ఫ్యాన్ ఉంది, అలాగే ప్రాపర్ వెంటిలేషన్ ఉంది. భగవాన్ రమణ మహర్షి వారి ఫోటో ఫ్రేమ్, అలాగే సాకెట్స్ అయితే ఉన్నాయి. చాలా సాకెట్స్ ఉన్నాయి. మనమైతే ఛార్జింగ్కి ఇబ్బంది ఉండదు. ట్యూబ్ లైట్ ఇంకా ఫ్యాన్ ఫెసిలిటీ అయితే ఉంది హాల్లో.
అండ్ ఇప్పుడైతే మనం బెడ్రూమ్లోకి అయితే వెళ్ళిపోదాము. సో బెడ్రూమ్లోకి వెళ్ళంగానే మనకి ఒక డబల్ కాట్ బెడ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడైతే 2 పిలోస్ ఇంకా బ్లాంకెట్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎక్స్ట్రా బ్లాంకెట్స్ కూడా ఉన్నాయి అండ్ ఛార్జింగ్ సాకెట్స్ అవి. ఇక్కడ ఎవరైతే ఎక్స్ట్రా పర్సన్స్ ఉంటారో వాళ్ళకి అయితే ఇక్కడ ఎక్స్ట్రా మ్యాట్రెసెస్ కూడా ఉంటుంది. అలాగే బెడ్రూమ్లో కూడా ఒక చైర్ అయితే ఇచ్చారు. బెడ్రూమ్లో మిర్రర్ కూడా ఉంది. మిర్రర్ అనేది చాలా క్లీన్గా ఉంది. అలాగే ట్యూబ్ లైట్ అని కింద కూడా స్పేసియస్ ఉంది చాలా. ఆల్ అవుట్ అనేది వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అలాగే మనకి చిన్న చిన్న లగేజ్ లాంటివి పెట్టుకోవడానికి అల్మారా కూడా ఉన్నది. సో ఈ రూమ్లో అయితే మంచం మీద ఒక 2 మెంబర్స్ పడుకోవచ్చు. కింద ఎక్స్ట్రా మ్యాట్రెస్ వేసుకుని మరో 2 మెంబర్స్ అయితే పడుకోవచ్చు. అండ్ ఇది ఏసీ రూమ్, ఏసీ కూడా ప్రొవైడ్ చేశారు. మీరు చూడొచ్చు ఏసీ ఇది. అండ్ డోర్ వేస్తే వెనకాతల హ్యాంగర్ ఉంది. మనం ఇక్కడ మన బట్టలు అనేది ఇక్కడ తగిలించుకోవచ్చు. సో ఇప్పుడైతే వాష్రూమ్కి వెళ్దాము. వాష్రూమ్లో గీజర్ ఫెసిలిటీ ఉంది. 20 ఆంపియర్ స్విచ్ అయితే బయట ఉంది, ఇప్పుడు చూపించాను కదా. అండ్ బాత్రూమ్ ఇది. ఇక్కడైతే వెస్ట్రన్ స్టైల్ టాయిలెట్ అయితే ఉంది. సో ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళు ఇక్కడ హ్యాపీగా స్టే చేయొచ్చు కంఫర్ట్గా. అలాగే సోప్స్ అన్ని పెట్టుకోవడానికి ఎగ్జాస్ట్ ఫ్యాన్, గీజర్ ఉంది. 24 అవర్స్ వాటర్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. అలాగే షవర్ ఉంది, hot water tap, normal water tap ఉంది, వాష్ బేసిన్ ఉంది, అలాగే మిర్రర్ ఉంది, 2 బకెట్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎవరైతే ఇక్కడ ట్రిమ్మింగ్ లాంటివి చేద్దాం అనుకుంటున్నారో ట్రిమ్మర్స్ కోసం సాకెట్ కూడా ఉన్నది. అండ్ ఇప్పుడు మీరు చూడొచ్చు హాల్. మనకి ఇక్కడ ఎక్స్ట్రా ఏమి ఇచ్చారు, ఇది 1 BHK. So ఇక్కడ మనకి అడిషనల్గా బాల్కనీస్ అయితే ఉంటాయి. ఇక్కడైతే మనం మన బట్టలు అనేది ఇక్కడ వాష్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మనకి 2 ట్యాప్స్ అయితే ఉన్నాయి. అలాగే హ్యాంగర్స్, బట్టలు ఆరేసుకోవడానికి కూడా స్పేస్ ఉంటుంది. అండ్ బకెట్ అనేది ఇందాక బాత్రూంలో మనం 2 బకెట్స్ చూసాం కదా, ఒక బకెట్ ఇక్కడ తెచ్చుకొని మనం బట్టలన్నీ వాష్ చేసుకొని ఆరేసుకోవాలి. సో ప్రైసింగ్ వచ్చేసరికి 1 BHK మాకైతే 1800 రూపీస్ పడింది 24 అవర్స్కి. అండ్ 24 అవర్స్ చెక్ ఇన్ ఉంది. సో ఏసీ rooms 1 BHK స్పేషియస్గా ఉంది, కంఫర్ట్గా ఉంది, లగ్జరీగా ఉంది, 1800 రూపీస్. అదే 2 BHK అయితే 2 బెడ్రూమ్స్ ఉంటాయి. ఈ సైడ్ ఉన్నది 2 బెడ్రూమ్స్ ఉంటాయి. 2 బెడ్రూమ్స్లో కూడా ఏసీ ఉంటుంది. అలాగే వీళ్ళ సింగిల్ బెడ్రూమ్ వచ్చేసరికి 1800 రూపీస్ ఉంది. ఇది అగ్నిలింగం దగ్గర ఇంకా మహాగోపురం దగ్గర ఉన్నాయి. అలాగే డబల్ బెడ్రూమ్ వచ్చేసరికి 3500 రూపీస్. కాంటాక్ట్ ఎలా చేయాలి అంటే మీ స్క్రీన్ మీద నంబర్స్ కనిపిస్తున్నాయి, ఆ నంబర్స్కి కాంటాక్ట్ చేయవచ్చును.
స్క్రీన్ మీద అయితే నంబర్ కనిపిస్తున్నాయి కదా, ఆ నంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చు. అతని పేరు రాజు గారు. ఆ నంబర్స్ ఉన్నాయి. మన తెలుగు వారే, తెలుగులోనే మాట్లాడతారు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఆయనకి మీకు కాల్ చేస్తే మొత్తం వివరాలన్నీ తెలియజేస్తారు. మీరు కనుక ఛానల్ కొత్త అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.